ప్రస్తుత క్రైస్తవ సమాజానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రేమ, దేవుని ప్రేమ ఏంటి అన్నది అర్థం కాలేదు అన్నది ప్రస్తుత క్రైస్తవులు ప్రవర్తిస్తున్న విధానాన్ని మనం చూసినప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మీకు అర్థం కావడానికి మలాకీ గ్రంథంలో ఒక సందర్భాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. ఇక్కడ దేవుడు మలాకీ ద్వారా మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలను గూర్చి మలాకీ ద్వారా పలకబడిన యెహోవా వాక్కు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన? యెహోవా సెలవిస్తున్నదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. దేవుడు ఏమంటున్నాడు అంటే ఇశ్రాయేలీలతో, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను అని దేవుడు అన్నాడు. అయితే మీరు దానికి ప్రతిస్పందనగా ఇశ్రాయేలీలు ఏమంటున్నారు అంటే, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివి అందురు. అర్థమైందా ఈ సంభాషణ? దేవుడు ఇశ్రాయేలీలతో అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించాను, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను అన్నప్పుడు ఇశ్రాయేలీలు తిరిగి, అవును ప్రభువా, నీవు మమ్మల్ని ప్రేమించావు, నీవు మమ్మల్ని మా పితరుల్ని ప్రేమించావు కాబట్టే మేము ఒక ప్రత్యేక జాతిగా, జనాంగముగా ఈ వాగ్దాన దేశంలో ఉన్నాం. నీతి న్యాయాలతో కూడినటువంటి ధర్మశాస్త్రాన్ని చేతబట్టుకుని ఈ లోకానికి ప్రత్యేకమైన వ్యక్తులుగా, పరిశుద్ధ జనాంగముగా, మీ స్వకీయ సంపాద్యంగా ఉన్నాం అని తిరిగి అనవలసినటువంటి ఇశ్రాయేలీలు, మమ్మల్ని ప్రేమించావా, ఎప్పుడు, ఎలా, ఏ విషయంలో ప్రేమించావు అని తిరిగి దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఇస్రాయేలీలు ఇలా మాట్లాడారు అంటే, ఈ మలాకీ గ్రంథంలో ఇస్రాయేలీలు చెరలోనికి వెళ్ళి చెర నుండి తిరిగి వచ్చి మందిరాన్ని కట్టుకొని గడ్డు పరిస్థితుల మధ్య జీవిస్తూ ఉన్నారు. కనుక ఎటు చూసినా కరువులు, తెగుళ్ళు, యుద్ధ వాతావరణాలు, వారికి అననుకూలమైన పరిస్థితులు చుట్టువైపులా కనిపిస్తూ ఉన్నప్పుడు, వారి జీవితాల్లో సంతోషం అనేది లేనప్పుడు, దేవుడు మమ్మల్ని ప్రేమిస్తే మేము ఎందుకని ఇలాంటి పరిస్థితుల్లో బ్రతకాలి? దేవుడు ప్రేమించడం అంటే అర్థం ఏంటి? సర్వ సమృద్ధి, ప్రతి విషయంలో క్షేమం, సంతోషం, ఏది తక్కువ కాకుండా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే కదా దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని మనం అర్థం చేసుకుంటాం. కానీ ఎటు చూసినా గడ్డు పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని ప్రేమించట్లేదు, దేవుడు మమ్మల్ని ప్రేమించలేదు అనేటువంటి ఈ ఆలోచన విధానంలోనికి ఇశ్రాయేలీలు వచ్చారు. కనుకనే నీవు మమ్మల్ని ప్రేమించావా, ఏ విషయంలో ప్రేమించావని దేవుణ్ణి తిరిగి ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు చూస్తే, ఏశావు యాకోబునకు అన్న కాడా, అయితే నేను యాకోబును ప్రేమించితిని, ఇదే యెహోవా వాక్కు. దేవుడు అంటున్నాడు, ఏశావు యాకోబునకు అన్న కాడా, అయితే నేను యాకోబును ప్రేమించితిని అని దేవుడు ఇశ్రాయేలీల చరిత్రని వారికి గుర్తుకు తెస్తున్నాడు.
మన జీవితంలో దేవుడు మమ్మల్ని ప్రేమించటం లేదు, మమ్మల్ని విడిచిపెట్టాడు అని ఒకవేళ మీకు అనిపిస్తే చరిత్రను ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకోండి. గతంలో దేవుడు మనల్ని ఎలా రక్షించాడు అనేటువంటి చరిత్ర, ఆ పాత సంఘటనల్ని మరొకసారి జ్ఞాపకానికి తెచ్చుకోవడం ద్వారా దేవుని ప్రేమ మన పట్ల ఎంత ఉన్నతమైంది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. మీకు అర్థమయ్యేటట్టుగా వివరిస్తాను. ఏశావు యాకోబునకు అన్న కాడా? రిబ్కాకి కవల బిడ్డలు పుట్టారు. మొదట పుట్టినవాడు ఏశావు లేదా ఎదోము, రెండవ వాడు యాకోబు. అయితే దేవుని వాగ్దాన ప్రజగా అబ్రహాము దేవుడు వాగ్దానం చేశాడు కదా, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాలలో విస్తరింపజేస్తాను అని చెప్పాడు. నీ సంతానం నుండి సమస్త వంశాలు ఆశీర్వదించబడతాయి, భూలోక రాజ్యాలు వంశాలన్నీ ఆశీర్వదించబడతాయి అని చెప్పాడు కదా. ఆ వాగ్దాన నెరవేరిపోయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరిలో నుండి వచ్చాడు అని మనం ఆలోచిస్తే యాకోబులో నుండి యేసు ప్రభు రావడం జరిగింది, సమస్త ప్రపంచానికి ఆశీర్వాదకరంగా. మరి యాకోబు కంటే ముందు పుట్టినటువంటి ఒకే గర్భం నుండి వచ్చినటువంటి ఏశావు వరసలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు రాలే? దీనిని ఇశ్రాయేలీలకు దేవుడు జ్ఞాపకానికి తెస్తున్నాడు. ఏశావు యాకోబునకు అన్న కాడ అంటే మీ పితరుడైన యాకోబుకి అన్న ఏశావు కదా, నేను యాకోబును ప్రేమించాను, యాకోబు వరుసలో వచ్చినటువంటి పన్నెండు గోత్రాల ప్రజానీకానికి ఈ వాగ్దాన దేశాన్ని ఇచ్చాను తప్ప ఏశావు కాదు కదా. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మన తోబుట్టువులు, మన బంధువులు, మన స్నేహితులు, మన గ్రామస్తులు, లేదా మనకంటే పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, ఏశావు యాకోబుకు అన్న కదా, మనకంటే గొప్పోళ్ళు, మనకంటే మేధావులు, సంపన్నులు, అందగాళ్ళు, బలవంతులు, మనకంటే ఎంతో సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియదు. ఈరోజు మన రక్త సంబంధీకులకి ఎంతమందికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అర్థమయ్యాడు? వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమని మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అర్థమయ్యాడా? లేదా ఈ ప్రపంచంలో మనకంటే పెద్దవాళ్ళు, యాకోబుకు ఏశావు అన్న కదా, అలా మనకంటే పెద్దవాళ్ళు ఎన్నో విషయాల్లో, చదువులో కానీ, సంపదలో కానీ, ప్రపంచాన్ని ప్రభావితం చేసేటువంటి విషయంలో కానీ మనకంటే ఎంతోమంది గొప్పవాళ్ళు. వాళ్ళకు లేని భాగ్యం ఈరోజు నీకు నాకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల చెంతకు వచ్చి నా పాపాలు క్షమించు ప్రభువా అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని గుర్తిస్తూ ప్రతినిత్యం ఆయన రక్తంతో మన అంతరంగాన్ని శుద్ధీకరించుకునేటువంటి ఈ నూతనమైన జీవన శైలిలోనికి, ఈ క్రైస్తవంలోనికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్షకుడిగా కలిగినటువంటి ఈ క్రైస్తవ్యంలోనికి మనకు మాత్రమే పిలుపు వచ్చింది. మనకు మాత్రమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అర్థమయ్యాడు. మిగిలిన ప్రపంచానికి యేసు ప్రభు సెలువును గురించి బోధిస్తూ ఉన్నప్పుడు వెర్రితనంగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు.
సిలువ మీద ప్రాణం పెట్టినోడు దేవుడు ఎలా అవుతాడండి? తన్ను తను రక్షించుకోలేని వాడు దేవుడు ఎలా అవుతాడండి అనేటట్టుగా ఎగతాళి చేస్తున్నారు కదా చాలామంది. మరి మనకేంటి? ఆయన సిలువలో చేతగాని వాళ్ళలాగా చనిపోలేదు. ఆయన సిలువలో ప్రాణం పెట్టడానికి నా పాపం కారణం, నేను చేసిన దోషాలు ఆయన్ను బలి తీసుకున్నాయి, నా అతిక్రమ క్రియలను బట్టే ఆయన గాయపరచబడ్డాడు, నా దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, నా సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది అనేటట్టుగా మనకెందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువ త్యాగం దేవుని శక్తిగా మనకెందుకు అనిపిస్తూ ఉందంటే, ఏశావు యాకోబుకు అన్నకాడ, అయితే నేను యాకోబును ప్రేమించుతని అన్నట్టుగా ఈ లోకంలో ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించాడు. కానీ మనమేమనుకుంటున్నామంటే, నాకు ఉద్యోగం లేదు, నాకు పిల్లలు లేరు, పెళ్లి కాలేదు, నాకు వ్యాపారం కలిసి రావట్లేదు, కేసులు ఉన్నాయి, నాకు సమస్యలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, దేవుడు నన్ను ఎక్కడ ప్రేమిస్తున్నాడు అనేటట్టుగా దేవుని ప్రేమని ఆ రోజు ఇశ్రాయేలీయులు ఎలాగైతే శంకించారో, ప్రశ్నించారో, అలా మనం కూడా దేవుని గొప్పదైన ప్రణాళిక మన ఎడల ఎంత ఉన్నతంగా ఉందో దానిని అర్థం చేసుకోకుండా దేవుణ్ణి మనం కూడా శంకిస్తూ ఉన్నాం ఆనాటి ఇస్రాయేలీలాగా. దేవుడు అంటున్నాడు, ఓ ఇస్రాయేలీలారా, నేను మిమ్మల్ని ప్రేమించాను అన్నప్పుడు ఇస్రాయేలీలు ఎలా ప్రేమించావు, ఎప్పుడు ప్రేమించావు అని తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు సందేహం రావాలి, మరి దేవుడు ఇశ్రాయేలును ప్రేమిస్తే ఇశ్రాయేలుకు అన్ని గడ్డు పరిస్థితులు ఏంటి, అన్ని ప్రతికూల పరిస్థితులు ఏంటి? పంట వేస్తే పంట చేతికి రాదు, పంట తెగులు పాలవుతుంది, తినడానికి ధాన్యం లేదు, వర్షం లేదు, ఎందుకని ఇలాంటి పరిస్థితులు, గడ్డు పరిస్థితులు దేవుడు నిజంగా ప్రేమిస్తే అనే ప్రశ్న మనకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటంటే, మరియు రెండవసారి మీరు అలాగుననే చేయుదురు, యెహోవా బలిపీఠమును మీరు ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ తడుపుదురు. కాబట్టి ఆయన మీ నైవేద్యమును అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనకయు ఉన్నాడు. ఇక్కడ మీరు గమనిస్తే ఇస్రాయేలీలంట యెహోవా బలిపీఠాన్ని ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ తడుపుదురు. కాబట్టి మీ నైవేద్యమును అంగీకరించట్లేదు ఆయన, తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనుకున్నాడు. యెహోవా బలిపీఠాన్ని ఇస్రాయేలీలు ఏమనుకుంటున్నారు అంటే, మేము మా నైవేద్యాల్ని మా బలుల్ని దేవుని బలిపీఠం మీద పెడుతున్నాం అని అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు నైవేద్యం పెట్టినట్టుగా నాకు కనిపించటం లే, మీరు నా బలిపీఠాన్ని ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనతోనూ తడుపుతున్నారు అన్నట్టుగా నాకు కనిపిస్తుంది అంటున్నాడు ఆయన. ఏంటి దీని అర్థం అంటే, అది ఎందుకని మీరు అడుగుగా వాళ్ళకి అర్థం కాలే అప్పటికే. ఇదేంటి, మేము నైవేద్యం తీసుకొని వస్తున్నాం, బలులు తీసుకొని వస్తున్నాం, కానీ దేవుడు అంటున్నాడు ఏడ్పు కన్నీళ్ళు రోదన అంటున్నాడు.
అది ఎందుకని మీరు అడుగుగా, యవ్వన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఇలాగున చేయలేదు. ఒకడు చేసినను ఏమి జరిగెను? దేవుని చేత సంతతి నొందవలనని అతడు యత్నము చేశాను కదా. కాగా మిమ్మల్ని మీరే జాగ్రత్త చేసుకుని యవ్వనమున పెండ్లి చేసుకున్న మీ భార్యల విషయములలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీయుల దేవుడుకు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, మీరేమో మీ భార్యను విడిచిపెట్టారు పరిత్యాగ పత్రిక ఇచ్చి, కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఇలాగూ చేయలేదు. దేవుని ఆత్మ కొంచెం కలిగిన వారు కూడా తన భార్యను విడిచిపెట్టరు పరిత్యాగ పత్రిక ఇచ్చి. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీయుల దేవుడుకు యెహోవా సెలవిచ్చుతున్నాడు. భార్యను వదిలిపెట్టడం అన్నది నాకు అసహ్యమైనటువంటి క్రియ అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇస్రాయేలీలేమో వారి వ్యక్తిగత జీవితాల్లో దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు స్త్రీని పురుషుని జతపరిచాడు, వారిద్దరు ఏక శరీరం అన్నాడు. పురుషుడు తన తల్లినైనా తండ్రినైనా విడిచిపెడతాడు, తన భార్యను హత్తుకుంటాడు, ఎందుకంటే వారిద్దరూ ఏక శరీరం అన్నది దేవుని ఆజ్ఞ అయితే, దేవుని ప్రణాళిక అయితే, యేసుప్రభు మాటల్లో దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు పరిత్యాగ పత్రిక పేరుతో అన్నది యేసుప్రభు దేవుని ప్రణాళికని చెప్పాడు కదా. కానీ ఇస్రాయేలీలు తమ భార్యలను పరిత్యాగ పత్రిక ఇచ్చి విడిచిపెడుతున్నారు. అలా విడనాడబడినటువంటి స్త్రీలు వాళ్ళు ఏడుస్తూ ఉంటే, కన్నీళ్లు గారుస్తూ ఉంటే, రోధిస్తూ ఉంటే, ఆ రోదన, ఆ కన్నీళ్లు, ఆ బాధ యెహోవా బలిపీఠం మీద యెహోవాకు కనబడుతున్నాయి. కానీ ఇస్రాయేలీలు ఎవరైతే భార్యను వదిలిపెట్టారో వారి వ్యక్తిగత జీవితాల్లో హేయమైన పనులు చేస్తున్నారు. వీళ్ళు నైవేద్యాన్ని బలులు తీసుకొచ్చి దేవుని బలిపీఠం మీద పెడుతున్నారు. దీన్ని దేవుడు అంటున్నాడు, దేవుని చేత సంతతి నొందాలని పెళ్లి చేసుకున్నటువంటి ఆ యవ్వన పెండ్లి భార్యను విడిచిపెట్టి ఆవిడ ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే, రోధిస్తూ ఉంటే ఏమాత్రం కనికరం లేకుండా మీరు మరలా ఏమీ జరగనట్టుగా బలిని నైవేద్యాన్ని తీసుకుని వచ్చి నా బలిపీఠం మీద పెడుతున్నారే. నాకు బలిపీఠం మీద నైవేద్యం కనిపించటంలా, మీ బలి కనిపించటంలే, కాబట్టి నేను అంగీకరించను. నాకేం కనపడుతుందంటే మీరు యవ్వన కాలంలో పెళ్లి చేసుకుని వదిలిపెట్టినటువంటి నీ భార్య కన్నీళ్లు, రోదన, వేదన నాకు ఆ బలిపీఠం మీద కనబడుతున్నాయి, కాబట్టి మీ నైవేద్యాన్ని నేను అంగీకరించను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే వారి వ్యక్తిగత జీవితాల్లో భ్రష్టత్వానికి లోనై వ్యక్తిగత ప్రవర్తన విషయంలో దిగజారుడు జీవితాన్ని జీవిస్తూ మరలా వీళ్ళు ఏమంటున్నారు, దేవుడు మమ్మల్ని ప్రేమించటం లేదండి అని ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు మనం కూడా మన వ్యక్తిగత జీవితాల్లో ఎన్ని పాపాలు చేస్తున్నాం, ఎన్ని పాపాలు చేస్తున్నాం. వ్యభిచారం, మోసం, దొంగతనం, అబద్ధాలు, ఎన్ని రకాల దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నాం మన వ్యక్తిగత జీవితాల్లో. కానీ దేవుని సన్నిధిలోనికి వచ్చి మేము అన్ని మంచి చేస్తున్నాం, మేము అన్ని విషయాల్లో చాలా నిష్ఠగా ఉన్నాం, దేవుడికి అనుకూలంగా బ్రతుకుతున్నాం అన్నట్టుగా దేవుడే మా ఎడల చిన్న చూపు చూస్తున్నాడు, మేము చాలా మంచోళ్ళం అనేటట్టుగా ఇంకా ఎంతకాలం అంటే దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, దేవుడు ఏంటంటే మా ప్రార్థన అంగీకరించట్లేదు అనేటట్టుగా నంగనాచి వేషాలు వేస్తున్నాం. నిజం కాదా? ఇస్రాయేలీలు తమ పెండ్లి భార్యలను విడిచిపెట్టి వారిని ఏడిపిస్తూ వారి బాధకి రోదనకి కారణమవుతూ మరలా దేవుని బలిపీఠం దగ్గరికి వచ్చి ఏమీ తెలియనట్టుగా, ఏమీ లేనట్టుగా, ఏమీ జరగనట్టుగా నైవేద్యాన్ని బలిని బలిపీఠం మీద అర్పిస్తున్నారు. అందుకు దేవుడు తెగుళ్ళను పంపించాడు, వర్షాన్ని ఆపివేశాడు, కరువు వచ్చింది, తిండి దొరకలే. యవన కాలంలో పెళ్లి చేసుకున్నటువంటి ఆ భార్యను వదిలిపెట్టి వాళ్ళు కన్నీళ్లు గారుస్తూ ఉంటే ఒకవైపు వీళ్లకు వర్షం దేవుడు ఎందుకు ఇస్తాడు? మనల్ని బట్టి మరో వ్యక్తి కన్నీళ్లు గారుస్తూ ఉంటే మన మీద దేవుడు వర్షాన్ని ఎందుకు కురిపిస్తాడు? మనల్ని బట్టి ఇంకో వ్యక్తి కుళ్ళిపోతూ ఉంటే రోధించి రోధించి మన పంట ఎలా ఎదుగుతుంది తెగులు పట్టకుండా? దీనిని దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ ఇశ్రాయేలీయులారా, నేను మిమ్మల్ని ప్రేమించాను, అయితే మీరు తిరిగి ఏ విషయంలో ప్రేమించావు నీవు మమ్మల్ని అని అడుగుతున్నారు. అంటే మీరు ఎంత చెడిపోయినా, ఎంత వాక్య విరుద్ధంగా బ్రతుకుతూ ఉన్నా, ఎన్ని పాపాలు బ్రతుకుతూ ఉన్నా నేను మీకు సమృద్ధినే ఇవ్వాలనా? మీకు కరువు ఇచ్చాను అంటే, తెగుళ్ళని ఇచ్చాను అంటే, వర్షాన్ని నిలుపుదల చేశాను అంటే, పంటనివ్వటం లేదు అంటే, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయంటే కాస్త నిదానించి ఆలోచించాలి కదా, ఎక్కడ తేడా జరిగింది నా జీవితంలో అని. చరిత్రను మర్చిపోయి ఎలా ప్రేమించావు అని తిరిగి ప్రశ్నిస్తారంటే, ఈరోజు క్రైస్తవులు కూడా మేము ప్రార్థన చేస్తున్నామండి, మేము దేవునికి అది ఇస్తున్నామండి, ఇది ఇస్తున్నామండి, కానీ దేవుడే మా విషయంలో చిన్న చూపు చూస్తున్నాడండి అనేటట్టుగా మనం మంచోళ్ళమైనట్టు దేవుడు మన విషయంలో చెడుగా ప్రవర్తిస్తున్నాడు అన్నట్టు కాదు. మన గత చరిత్రను చూస్తే ఏశావు యాకోబునకు అన్నకాడ, అయితే నేను యాకోబును ప్రేమించితని. ఈరోజు చర్చిలో మోకరించినటువంటి మనం, ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చిన మనం, మనకంటే ఎంతో గొప్ప వాళ్ళకి ప్రభువైన యేసుక్రీస్తు వారు అర్థం కాలే, మనకు అర్థమయ్యాడు కదా. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి సువార్త వినబడుతున్నప్పుడు వాళ్ళు వెర్రితనంగా భావిస్తూ ఉంటే మనకు మాత్రం దేవుని మహాశక్తి, నా స్థానాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు తీసుకున్నారు, నా శిక్షను ఆయన భరించాడు, ఆయన నీతిని ఉచితంగా నాకు అనుగ్రహించాడు, జీవగ్రంథంలో నా పేరు లిఖించాడు ఆయన, అందుకని ఆయన సిలువ మీద ప్రాణం పెట్టాడు అని మనకెందుకు అనిపించింది?
మన రక్త సంబంధీకులకి, మన కుటుంబీకులకి, మన బంధువులకి, స్నేహితులకి, మనకంటే గొప్ప వాళ్ళకి వెర్రితనంగా ఎందుకు అనిపించింది అంటే ఇందులో దేవుని ప్రేమ లేదా? బైబిల్ ఒక మాట రాయబడింది, దేవుడు తాను ఎవరినైతే ప్రేమిస్తున్నాడో వారిని గద్దించి శిక్షిస్తాడు. దేవుడు ఎవరైతే ప్రేమిస్తున్నాడో వారిని గద్దించి శిక్షిస్తున్నాడు. మన పిల్లలు ఏది అడిగితే అది మనం కొనిపెడుతున్నామంటే వారిని మనం ప్రేమించినట్టు కాదు. మరోసారి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. మన పిల్లలు వేటిని కోరుకుంటే వాటిని ఎల్లా వారికి కొనిస్తున్నామంటే వారిని మనం ప్రేమిస్తున్నామని అర్థం కాదు. కొన్ని సందర్భాల్లో మనం తీపించేటువంటి వస్తువులు వారి నాశనానికి కారణం కావచ్చు. ఉదాహరణకి నా కుమార్తె వచ్చి నిన్న నాన్న నాకు సైకిల్ కావాలి అని అడిగింది. తన వయసు నాలుగున్నర సంవత్సరం. ఏం కావాలంట? సైకిల్ కావాలంట. తనకి సైకిల్ కొనించగలను, కానీ నేను కొనించను. ఎందుకు అంటే తనకు తెలియదు ఆ సైకిల్ వలన ఎన్ని ప్రమాదాలు ఉన్నాయని. తనకంత వయసు లేదు. కాబట్టి బాధ్యత కలిగిన తండ్రిగా తను అడిగిన ప్రతిదాన్ని నేను తీసివ్వను, కొనివ్వను. తనకంటూ ఒక వయసు వచ్చిన తర్వాత, తనకంటూ సామర్థ్యం వచ్చిన తర్వాత అప్పుడు తనకు ఏం కావాలో కొనిస్తాను తప్ప తను అడిగిందల్లా నేను కొనివ్వను. ఉదాహరణకి తను దగ్గుతుందనుకోండి, జలుబు వచ్చిందనుకోండి, ఇప్పుడు ఏదైనా మిఠాయి కావాలని అడిగితే, ఏదైనా తీపి పదార్థం కావాలని అడిగితే బాధ్యత కలిగిన తండ్రిగా, తనను ప్రేమించే తండ్రిగా నేను కొనివ్వను. ఎందుకని? తనకు ఆరోగ్యం బాగలేదు, ఇలాంటప్పుడు తీపి తినకూడదు కదా. అలా ఇస్రాయేలీలు వ్యక్తిగతంగా భ్రష్టులైపోయినప్పుడు దేవుడు వారికి ఇంకా సమృద్ధినిస్తే ఇంకా భ్రష్టులు అవుతారు కదా. ఇంకోసారి చెప్తున్నాను, ఇస్రాయేలీలు వ్యక్తిగతంగా భ్రష్టులైపోయారు. యవన కాలంలో పెళ్లి చేసుకున్నటువంటి భార్యనే వదిలిపెట్టిన వాళ్ళు ఎంత భ్రష్టులో ఒకసారి ఆలోచించండి. జీవిత భాగస్వామితో నమ్మకంగా లేని వ్యక్తి ఇంకెవరితో నమ్మకంగా ఉంటాడు? ఎందుకు ఉండాలి అసలు? భార్యతోనే నమ్మకంగా లేకపోతే, భర్తలతోనే నమ్మకంగా లేకపోతే ఇంకెవరికి వారి వల్ల ఉపయోగం, ఇంకెవరికి వారు నమ్మకంగా ఉంటారు? అలాంటి భ్రష్టులకి దేవుడు సమృద్ధినిస్తే వారిని ఇంకా నాశనానికి నడిపించినట్టు కదా. కనుక దేవుడు వారి కరువునిచ్చాడు, తెగులునిచ్చాడు, వర్షాన్ని నిలుపుదల చేశాడు, అన్ని ప్రతికూల పరిస్థితులు ఇచ్చాడు. ఎందుకు అంటే కాస్త నిదానించి ఆలోచించండి ఎక్కడ తేడా జరిగిందో. ఏశావు యాకోబు నాకు అన్నకాడ, అయితే నేను యాకోబును ప్రేమించాను, మీరు యాకోబు పిల్లలు కదా, మీ పట్ల నాకు ఇంత ప్రణాళిక ఉన్నా సరే, ఇంత ప్రేమ ఉన్నా సరే, ఎందుకని మీకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అంటే మీరు భ్రష్టులయ్యారు అని దేవుడు వారికి అర్థమయ్యేలా చెప్పాలనుకుంటూ ఉన్నప్పుడు వీళ్ళు దాన్ని అర్థం చేసుకోకుండా దేవుడు మమ్మల్ని ప్రేమిస్తే మాకేంటి కష్టాలు అని దేవుడి మీదనే నేరారోపణ చేస్తున్నారు. ఈరోజు క్రైస్తవులు చేసినట్టుగా మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చిందంటే, తేడా జరిగింది అంటే, ప్రతికూల పరిస్థితి వచ్చిందంటే నిదానించి ఆలోచించాలి. దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనల్ని గద్దించి శిక్షిస్తాడు. ఆయన మనల్ని వదిలిపెట్టేస్తాడు అనుకో, ఆయన గద్దించడు, శిక్షించడు, వదిలిపెట్టేస్తాడు.
దేవుడు మనల్ని పట్టించుకుంటేనే మనకు క్షేమం. నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక నేను ఏదైనా పొరపాటుగా ప్రవర్తించినప్పుడు గద్దిస్తాడు, శిక్షిస్తాడు. ఆ గద్దింపులో, ఆ శిక్షలో నేను దేవుని ప్రేమను అర్థం చేసుకుంటాను. ఆయన నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు, మరలా నన్ను క్రమశిక్షణలో పెట్టడానికి, మరలా నన్ను దారిలో పెట్టడానికి ఆయన నా పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో నేను అర్థం చేసుకోగలను. మరి మీరు ఏదైనా ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు దేవుడి మీద సనుగుతున్నారా, గొనుగుతున్నారా? ఏశావు యాకోబునకు అన్నకాడ, అయితే నేను యాకోబును ప్రేమించుతానే. ఒక్కసారి నా గత చరిత్రను నేను ఆలోచించినప్పుడు నాకంటే ఎంతో గొప్పవాళ్ళు, ఎన్నో విషయాలు ముందున్న వాళ్ళు, వాళ్ళకు యేసు ప్రభు లేడు. ఈరోజు నా జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నేను తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, నేను ఎలా బ్రతికినా, నేను కన్ను మూసిన మరుక్షణాన నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో పాటు సదాకాలం ఉంటాననే నిరీక్షణ నాకు ఉంది. కారణం ఏంటంటే ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, నా పాపాలు ఆయన రక్తంలో కడిగి వేశాడు. ఈ భాగ్యం గొప్ప గొప్ప వాళ్ళకు లేదే, మరి నాకు ఈ భాగ్యం దక్కిందంటే దేవుడు నన్ను ప్రేమించట్లేదా? ప్రస్తుతం కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఈ సమస్యలు రావడానికి కూడా కారణం ఉంటుంది, అది నా భ్రష్టత్వమే. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఏదెను తోటలో దేవుడు సమస్తాన్ని సృజించి, అన్ని రకాల ఫలవృక్షాలను సృజించి ఆదాము హవ్వలతో మీ ఇష్టం దేన్నైనా తినండి, అయితే ఆ ఒక్క చెట్టు పండు మాత్రం మీరు ముట్టొద్దు, దాన్ని తినొద్దు, అది తింటే చనిపోతారు మీరు అని చెప్పాడు. ఆ పండు ఒక్కదాన్ని వద్దన్నాడు, మిగిలిన దేన్నైనా తినమన్నాడు, నిరభ్యంతరంగా తినమన్నాడు, శ్రేష్టమైనటువంటి ఆహారం. అయితే ఆదాము హవ్వలు ఏం చేశారు? ఆ తినవద్దు అన్నదాన్ని తిన్నారు. మొత్తం పరిస్థితి మారిపోయింది. ఏదెను తోటలోంచి బయటికి గెంటి వేయబడ్డారు. తమ సొంతంగా పండించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. భూమి గచ్చపొదలను మొలిపించింది. తమ ముఖపు చెమటగార్చి కష్టపడి తినాల్సిన పరిస్థితి వచ్చింది. రోగాలు వచ్చాయి. మొత్తం పరిస్థితులన్నీ తలకిందులైపోయాయి. ఏదేను అంటే శ్రేష్టమైనటువంటిది, ఆనందకరమైనటువంటిది. ఏదెను తోట బయటకు వచ్చిన తర్వాత ఎడారు లాంటి వాతావరణం, అన్ని రకాల ప్రతికూల పరిస్థితులు ఏదైనా బయట కదా ఉన్నాయి. కాబట్టి ఆలోచించాలి, మేము ఏదెను తోటలో కదా సర్వసమృద్ధిలో ఉన్నాం, అలాంటి మేము ఈ ఎడారు లాంటి ప్రతికూల పరిస్థితుల్లోకి ఎందుకు వచ్చామంటే దేవుడు వద్దన్నటువంటి పండును తిన్నాం కాబట్టి అన్నటువంటి స్పృహ ఆదాము హవ్వలకు ఉండాలి కదా, మనకు కూడా ఉండాలి కదా. ఎందుకని మా జీవితంలో ఇలాంటి ప్రతికూల పరిస్థితులు అని మనకై మనం పునః పరిశీలన చేసుకోకుండా మరలా ఈ నెపాన్ని కూడా దేవుడి మీద వేస్తున్నాం అంటే ఇంకో పాపాన్ని మన నెత్తి మీద వేసుకుంటున్నాం అని అర్థం కాదా? దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీయులారా నేను మిమ్మల్ని ప్రేమించాను అన్నప్పుడు, అవును ప్రభా నీవు మమ్మల్ని ప్రేమించావు, నీవు మమ్మల్ని మా పితరుల్ని ప్రేమించావు కాబట్టే మేము ఈ వాగ్దాన దేశంలో ఉన్నాం, ప్రత్యేకమైన జాతిగా ఉన్నాం. అయితే నీ మాటకు తిరగబడి మేము ప్రతికూల పరిస్థితులు అనుభవిస్తున్నాం. ప్రభువా మా తప్పుల్ని దోషాల్ని క్షమించు, మా పాపాలను క్షమించు.
అని ప్రార్థన చేయడం కదా మనం చేయవలసింది, ఇశ్రాయేలు చేయవలసింది. కానీ మరలా దేవుని ప్రశ్నిస్తున్నారు, ఎలా ప్రేమించావు, ఎప్పుడు ప్రేమించావు, ప్రేమిస్తే మాకేంటి పరిస్థితులు? సరిగ్గా ఈరోజు క్రైస్తవులు ఎలాగైతే దేవుడి మీద నేరారోపణ చేస్తున్నారో, నాకు తెలియక అడుగుతాను, మనం ఏ పాపం చేసినా సరే దేవుడు మాత్రం మనల్ని దీవిస్తూనే ఉండాలన్నా? ఇదెక్కడి రూలు? మనం అబద్ధాలు మానం, పాపాలు మానం, ఎలాంటి మార్పు మనలో ఉండదు. క్రైస్తవుడు అంటే నూతన సృష్టి కదా. ప్రభువైన యేసుక్రీస్తు వారి సారూప్యతలోనికి ఎదగడానికి ప్రతినిత్యం ప్రయాసపడేవాడు కదా, పరిశుద్ధత కోసం ప్రతినిత్యం ప్రయాసపడేవాడు కదా. ఇలా పరిశుద్ధతకు సంబంధించి వాక్యం ఏం చెబుతుందో అలా బ్రతకడానికి మనం ప్రయత్నం చేయం. లోకంతో పోటీపడి లోకం కంటే నీచంగా ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ దేవుడు మాత్రం మనల్ని దీవిస్తూనే ఉండాలి. మనం పట్టిందల్లా బంగారం కావాలి. ఇదెక్కడ రూల్ నాకు తెలియకడుగుతాను. ఇశ్రాయేలు కూడా ఇదే చేశారు. భార్యను వదిలిపెట్టారు, భ్రష్టులుగా తయారయ్యారు. వారి ఏడ్పుకి, కన్నీళ్ళకి, రోదనకి కారణం అవుతూ మరలా ఏమీ తెలియనట్టుగా, ఏమీ లేనట్టుగా, ఏమీ జరగనట్టుగా, వీళ్ళు చాలా మంచోళ్ళు అయినట్టుగా దేవుని బలిపీఠం దగ్గరికి నైవేద్యాన్ని బలిని తీసుకుని వచ్చి, ప్రభువా అంగీకరించు ప్రభువా. ఎందుకు అంగీకరిస్తాడు? దేవుని ప్రేమ అంటే మనం అడిగిన ప్రతిదాన్ని ఇస్తాడు అన్నది కాదు. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అంటే నేను అడిగిన ప్రతీదీ నాకు ఇస్తాడని అర్థం కాదు. నాకు ఏం కావాలో అది ఇస్తాడు, నాకు ఎప్పుడు కావాలో అప్పుడు ఇస్తాడు. అంతేగాని నేను అడిగినప్పుడు నాకు కావలసిందల్లా ఆయన ఇవ్వడు. మరోసారి ఈరోజు క్రైస్తవులు భ్రమలో బ్రతుకుతున్నారు. దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటే మేము అడిగిన ప్రతీదీ ఇస్తాడు, మేము అడిగినప్పుడల్లా ఇస్తాడు అని అనుకుంటున్నారు. సారీ, బైబిల్ అలా చెప్పట్లే. దేవుడు మనకు ఏం కావాలో అది ఇస్తాడు, ఎప్పుడు కావాలో అప్పుడు ఇస్తాడు. అంతేకాని మనం అడిగినప్పుడల్లా మనకు కావలసిందల్లా ఇస్తాడు అన్నది మన అపోహ, మన భ్రమ. మన వాక్యాన్ని అపార్థం చేసుకుంటున్నాం. ఇలా ఎవరైతే దేవుని ప్రేమని ఈ భౌతికమైన విషయాలకు ముడిపెట్టి దేవుని అపార్థం చేస్తున్నారో వారందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక లేఖనం ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, ప్రేమించను కాదు, ఎంతో ప్రేమించాడు. God so loved the world. దేవుడు ఈ ప్రపంచాన్ని ఎంతో ప్రేమించాడు. ఇంతకీ దేవుడు ప్రేమించడం అంటే ఏంటి? ఎంతో ప్రేమించడం అంటే ఏంటంటే, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఇది దేవుని ప్రేమ. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన జీవితంలో ఉన్నాడు అంటే దేవుని మహాప్రేమ, ఆ గొప్పదైన ప్రేమ మన ఎడల నిలిచి ఉంది అని అర్థం కదా ఈ లేఖనం ప్రకారం. ఈరోజు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని భౌతికమైన విషయాలు చూపెడుతున్నారు, కానీ బైబిల్ అలా చూపించలే. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు నా జీవితంలో ఉన్నాడు అంటే నేను ఎప్పుడు మరణించినా నిత్య జీవితానికి వెళ్ళేటువంటి వ్యక్తిని.
ఇది కాదా భాగ్యం అంటే? ఇది కాదా ధన్యత అంటే? ఈ భాగ్యము మనకంటే గొప్ప వాళ్ళకి లేదే. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితంలో ఉన్నాడా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిత్య ప్రణాళికలో, ఆయన ప్రేమ ప్రణాళికలో నీవు ఉన్నావని అర్థం. యేసు ప్రభుని కలిగి ఉన్నావా? చాలు, పస్తు దచ్చినా చాలు. ఎంత దుర్భర పరిస్థితుల్లో బ్రతుకుతున్నా సరే యేసు ప్రభు నా జీవితంలో ఉన్నాడు. దానిని బట్టి దేవుని మనం స్తుతించవచ్చు. నిజంగా ఈ విషయం మనకు అర్థమైతే, యేసు ప్రభు నా జీవితంలో ఉన్నాడా, దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడా, ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళకు లేనటువంటి భాగ్యం నాకు అనుగ్రహించబడింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువ ద్వారా, సిలువ రూపంలో, ఆయన ప్రాణత్యాగం రూపంలో అనేది నిజంగా మనం అర్థం చేసుకున్నప్పుడు అక్కడి నుంచి తిరిగి దేవుణ్ణి మనం ప్రేమించేదానికి మాటలు ఓట ఊరినట్టుగా బయటకు వస్తాయండి తన్నుకుంటూ. దాన్ని ఆరాధన అంటాం. కానీ ఈరోజు ఇంత గొప్పదైన ప్రేమని క్రైస్తవులు అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. ఏవో కొన్ని భౌతికమైనటువంటి రాబడుల కోసం చూస్తున్నారు, భౌతికమైన విషయాల కోసం చూసి దేవుడు మమ్మల్ని ప్రేమించట్లేదు అని నిరాశపడుతున్నారు. కానీ బైబిల్ చెప్పినటువంటి ప్రేమ, దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించడం ద్వారా ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించాడు అని చెప్పినటువంటి ఈ లేఖనాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమై ఆ రోజు ఇశ్రాయేలీయులు దేవుని ఎలాగైతే తిరిగి ప్రశ్నించారో, ఏ విషయంలో ప్రేమించావని, ఈరోజు మనం కూడా అలాగే ప్రశ్నిస్తున్నాం. మమ్మల్ని ప్రేమించావా? మరి అప్పులు అలాగే ఉన్నాయి, సమస్యలు అలాగే ఉన్నాయి, రోగాలు అలాగే ఉన్నాయి, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, అవమానాలు అని దేవుణ్ణి తిరిగి ప్రశ్నిస్తున్నాం. ఏదైనా ప్రతికూల పరిస్థితి వచ్చిందంటే దేవుడు మనల్ని ప్రేమించట్లేదని అర్థం కాదు, మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే మనల్ని మరలా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రతికూల పరిస్థితులు వచ్చాయని దేవుడు తాను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుతున్నాడు అనే లేఖనం ప్రకారంగా ఏశావు యాకోబునకు అన్నగాడ, అయితే నేను యాకోబును ప్రేమించేతనే. ఈ లోకంలో ఇంతమందికి లేని భాగ్యం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించేటువంటి భాగ్యం మనకు దక్కినప్పుడు మనకు ఇవ్వకుండా ఆయన దేన్నైనా ఎందుకు వెనక తీస్తాడు? తీశాడు అంటే మనలో లోపం ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ జీవితంలో ఉన్నాడా? ఇంతకు మించిన ధన్యత ఇంకేముంది అర్థం చేసుకోగలిగితే? నేనైతే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువను బట్టి, ఆయన ప్రాణత్యాగాన్ని బట్టి ప్రతి నిత్యం దేవుణ్ణి స్తుతిస్తాను, ఘనపరుస్తాను. ప్రభువా, ఏ పాటి వాడిని, నా గతం ఎంత భయంకరమైంది ప్రభువా, నేను ఈ లోకంలో నా స్థానం ఏంటి, అయితే నాకు మీరు ప్రత్యక్షం కావడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కలువరి సిలువ రూపంలో, ప్రాణత్యాగం రూపంలో నన్ను మీరు దర్శించడానికి సువార్త రూపంలో, ఆ సువార్త నేను అంగీకరించేటట్టుగా మీరే నా రాతి హృదయాన్ని మెత్తనపరిచినందుకే ప్రభా నేను ఏమి ఇవ్వగలను నీకు అని ఎంత సంతోషం అంటే చెప్పలేని ఆనందం, చెప్పలేని ఆనందం అనిపిస్తుంది. కానీ ఈరోజు క్రైస్తవాన్ని చూస్తే బాధ అనిపిస్తుంది. ఇంత గొప్పదైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగం మన కోసం జరిగిందనే మాటను అర్థం చేసుకోవడంలో విఫలమై ఏవో చిన్న చిన్న విషయాలు లేవని దేవుణ్ణే శంకిస్తున్నటువంటి నేటి క్రైస్తవ సమాజాన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నాడు అంటే, నీ చెవిదాకా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని గురించిన సువార్త వచ్చింది అంటే ఎంత భాగ్యం, ఎంత ధన్యత. దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, దేవుని ప్రేమ ప్రణాళికలో నీవు ఉన్నావు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల చెంత సాగిలపడి పశ్చాత్తాపడు, నీ పాపాలు ఒప్పుకో, మరలా నీ పూర్వ వైభవం నీవు చూస్తావు.